ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని విశాఖ జిల్లా జనసేన పార్టీ రూరల్ అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు అన్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో పెందుర్తి మండలం ఎస్ఆర్పురం గ్రామంలో ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అవగాహన కల్పించేందుకు ర్యాలీ చేపడుతున్నట్టు పేర్కొన్నారు. నాలుగున్నర సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం వల్ల రాష్ట్రం దోపిడీకి గురైందని, రాష్ట్రాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని వెల్లడించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో యువకులు పాల్గొని బైక్ ర్యాలీ నిర్వహించారు.
ఈ నెలాఖరు వరకు ఓటర్గా నమోదు అవ్వాలన్న ప్రభుత్వ కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతూ ఒక అవేర్నెస్ ర్యాలీ తీయబోతా ఉన్నాం.
మూడు వేరే కనిపించింది, కనపట్లేదు.
హలో హలో పైకి కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా, ట్రాఫిక్ అంతరం అవుతుంది.
చాలా మంది యువత, చాలా మంది ఇల్లు మారిన వాళ్ళు, లేకపోతే బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా కానీ
లో కనిపించలే ఐనస్.
ఉమ్మడి విశాఖపట్నం జిల్లా రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం.
ఓటర్గా నమోదు ఓటర్గా ఓటర్గా నమోదు అవ్వాలి అని చెప్పి జనసేన పార్టీ తరఫున ఒక భారీ ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీ చేసి పెందుర్తి మండలంలో ఒక అవేర్నెస్ తేవాలన్న ఒక మంచి సంకల్పంతో ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంగా ముందుకు తీసుకెళ్లిపోతా ఉన్నాం.
కే కేఎన్ఆర్ ఐన్ ఐనస్.
జనసేన మా వార్డు అధ్యక్షులు కానీ, మా జిల్లా కమిటీ కానీ, మా సీనియర్ నాయకులు కానీ, జనసేన కార్యకర్తలు, జనసేన వీర మహిళలు, జన సైనికులు అందరితో కూడా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దీన్ని సద్వినియోగం చేసుకుని మా